నా పేరు రాజశేఖర్, మాది కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలం లింగాపూర్ గ్రామ పంచాయతీకి నన్ను స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టి నన్ను గెలిపించినటువంటి నా లింగాపూర్ గ్రామ ప్రజల యొక్క అందరికీ ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీరు ఎంతవరకు చదువుకున్నారండి?
నేను ఎంటెక్ చేసి చైతన్య యూనివర్సిటీలో హెచ్ఓడిగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో చేశాను. ఆ తర్వాత కెస్లాపూర్ దగ్గర పాటాగూడలో ఉన్న ఏకలవ్య స్కూల్లో సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ అది, దాంట్లో సైకాలజిస్ట్గా చేశాను. చేసిన తర్వాత మా గ్రామ ప్రజలు మీరు రండి, మిమ్మల్ని మేము గెలిపించుకుంటామని అనడం ద్వారా నేను వచ్చి ఇక్కడ నేను సర్పంచ్గా నిలబడడం జరిగింది.
మీరు రాజకీయాలకు రావడం కారణం ఏంటి?
నేను ముఖ్యంగా రాజకీయాల్లోకి రావడానికి గల కారణం మా ఊరు ఏదైతే మా లింగాపూర్ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో చాలా వెనుకబడి ఉంది. మన తెలంగాణలో చూసుకుంటే అన్నిటికంటే వెనుకబడిన జిల్లా కుమ్రం భీం జిల్లా. అందులో అన్నిటికంటే వెనుకబడిన మండలం ఏదైతే ఉందో, గ్రామం ఏదైతే ఉందో అది మా లింగాపూర్ గ్రామం.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ముఖ్యంగా మా మండలానికి కనెక్టివిటీ రోడ్స్ లేవు. ముఖ్యంగా మా చుట్టుపక్కల చూసుకుంటా ఉంటే ఇప్పుడు మా మండలానికి చూస్తూ ఉంటే ఒక్క are and B road Sirpur నుంచి లింగాపూర్ వరకు పన్నెండు కిలోమీటర్ల రోడ్డు మాత్రమే బీటీ రోడ్డు. మిగతా అన్ని చోట్ల చూసుకుంటే ఎక్కడ కూడా కనెక్టివిటీ రోడ్స్ లేవు. ఎక్కడ కూడా మాకు డెవలప్మెంట్ అనేది అసలే లేదు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి డెవలప్మెంట్ పనులు మా దగ్గర జరగలేదు. ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, కొత్తగా వచ్చిన మండలానికి మంజూరు చేయలేదు, మంజూరు కాలేదు. ఇప్పుడు చూడండి, మా గ్రామ పంచాయతీ కూడా చాలా చిన్న ఒక గదిలో నిర్వహించుకుంటున్నాం.
మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఏ పార్టీకి చూపెడతారు? మీరు ఏ పార్టీకి పోదాం అనుకుంటున్నారు?
నన్ను ఇండిపెండెంట్గా మా ప్రజలు గెలిపించుకున్నారు. నాకు కావాల్సింది డెవలప్మెంట్. ఎవరైతే ఈ మూడు సంవత్సరాలు రాబోయే ఎలక్షన్లలో మేము ఎవరికైనా సహాయపడాలి, మేము ఎవరికైనా సపోర్ట్ చేయాలంటే మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో, మా ప్రజలకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకే మేము సపోర్ట్ చేస్తాం.
వాళ్ళకి ఎలాంటి హామీలు చెప్తారు మీరు?
మేము ఖచ్చితంగా మా ఇప్పుడు మాకు ఏం కావాలంటే మాకు ఎంపీడీఓ ఆఫీస్ కావాలి, ఎంఆర్ఓ ఆఫీస్ కావాలి, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నెలకొన్నటువంటి ముఖ్యమైన డెవలప్మెంట్ పనులు, ముఖ్యంగా డ్రైనేజ్ కావచ్చు, ముఖ్యంగా మాకు ఫారెస్ట్తో ఉన్న సమస్యలు కావచ్చు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వలన కనీసం ఇక్కడ ఉన్నటువంటి జంతువులకైనా, అడవి జంతువులకైనా వాల్యూ ఉన్నది, కానీ మాకైతే లేదు. మా గర్భిణీ స్త్రీలు, మా అక్క చెల్లెలు ఈ ఇక్కడ ఇటు చిన్న దంపూర్ నుంచి కావచ్చు, మామిడిపల్లి నుంచి కావచ్చు, అటు లొద్దిగూడ నుంచి కావచ్చు, పుల్చిన తండా నుంచి కావచ్చు, ఏ తండా నుంచి అయినా సరే గర్భిణీ స్త్రీలు రావడానికి కనీస సౌకర్యాలు లేవు. ఎవరైతే మాకు రోడ్లు, ఈ భవనాలు ఏదైతే ఆఫీసెస్ ఏదైతే మాకు సహాయ చే సహాయం చేస్తారో వాళ్ళు శాంక్షన్ చేపిస్తారో మాకు బస్సు సౌకర్యం కూడా లేదు, ఆర్టీసీ బస్సు కూడా రావట్లేదు.
రావడానికి మీకు బస్సు కూడా లేదు.
ఇప్పుడు ఏదైతే మహిళలకు ఆధార్ కార్డు పైన జీరో అంటే ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఉందో అది మా మండలానికి లేనే లేదు. ఇక్కడ నుంచి మేము ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలంటే జైనూరు వరకు వెళ్ళాలి. జైనూరు వరకు వెళ్ళిన తర్వాతనే మాకు ఆర్టీసీ బస్సులు అనేది ఉన్నాయి. ఇక్కడ మేము ప్రైవేట్ వెహికల్లోనే వెళ్ళాల్సి వస్తుంది.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో నేను, ఆ తర్వాత ఉప సర్పంచ్, ఆ తర్వాత గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్సు, ఆ గ్రామ మా గ్రామ ప్రజలు, మేమందరం కూడా ఒక యూనిట్గా తయారు చేసుకొని, ఒక యూనియన్ తయారు చేసుకొని గ్రామ అభివృద్ధికి పాటుపడతాం. వా మా గ్రామ ప్రజలు ఏదైతే చెప్తారో ఖచ్చితంగా అదే మేము చేయడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు నన్ను ఓటు వేసి గెలిపించుకున్నటువంటి ప్రజలకు నేను ఇరవై నాలుగు గంటలు కూడా నేను అందుబాటులో ఉండి ఎలాంటి సమస్య వచ్చినా ఏ డిపార్ట్మెంట్తో అయినా సరే, రెవెన్యూ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలాంటి సమస్య వచ్చినా నేను ముందుండి వాళ్ళకు ఎప్పుడు ఎల్లప్పుడూ నేను సేవ చేసుకుంటాను. వాళ్ళకి ఎల్లప్పుడూ నేను అందుబాటులో ఉంటాను. ఉండి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఏ పని అయినా చేసి పెడతాను నేను.
మీ ఊళ్ళో హాస్పిటల్, పశువుల హాస్పిటల్,
ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, కానీ అందులో మాకు మెడికల్ ఆఫీసర్ లేరు. ఓన్లీ ఆయుర్వేదిక్ డాక్టర్ ఒక్కరే ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో సిబ్బంది లేరు. ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు ఈ రాబోయే రైనీ సీజన్లో, వర్షాకాలం కంటే ముందు, సీజనల్ వ్యాధులు స్టార్ట్ కావడం కంటే ముందు మాకు మెడికల్ ఆఫీసర్ని నియమించాలి. ఇక్కడ పూర్తి స్థాయిలో స్టాఫ్ని నియమించాలి. నియమించి మా ప్రజలకు వైద్యం ముఖ్యంగా అందే విధంగా చూడాలని నేను కోరుకుంటున్నాను.
పశువుల హాస్పిటల్.
వెటర్నరీ.
మా మా జనాభా ఏదైతే ఉందో ఇక్కడ ఈ మండలంలో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అగ్రికల్చర్ పైననే డిపెండ్ అయి ఉన్నాం మేము. సో మాకు మా పశు పోషణ, ఆ తర్వాత వ్యవసాయం, ఈ రెండే మాకు మా జీవనాధారం. ఇక్కడ ఉన్న పశువులకి కనీసం వెటర్నరీ హాస్పిటల్ కూడా లేదు. చాలాసార్లు ఇప్పటికే నేను గెలిచినప్పటి నుంచి ఒక నెలలో రెండు మూడు అప్లికేషన్స్ ఇచ్చినా మాకు హాస్పిటల్ కావాలని చెప్పేసి ఇంకా మాకు పైనుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఖచ్చితంగా మాకు వెటర్నరీ హాస్పిటల్, ఆ తర్వాత రామ్జీ మడుగు అనేది అక్కడ దగ్గరలో ఒక ఒక చెరువు కావాలి. ఆ చెరువు ఒకవేళ వస్తే మా రైతులు ఖచ్చితంగా కనీసం రెండు పంటలైనా పండించగలుగుతారు. ఇప్పుడైతే వర్షాధారం పైననే ఆధారపడి ఉన్నారు. ఒక్క వర్షం పైననే ఒక పంట వస్తే వస్తుంది, లేకుంటే రాదు. సో రామ్జీ మడుగును ఖచ్చితంగా నిర్మించాలి, మా రైతుల సమస్యలను పరిష్కరించాలి. ఇప్పుడు మాకు ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యలు ఏంటిదంటే మాకు రోడ్ కనెక్టివిటీ, రోడ్స్ ముఖ్యంగా మాకు ఈ లింగాపూర్ నుంచి, లింగాపూర్ మండలం నుంచి జన్నారం వరకు కవ్వాల్ రోడ్ ఒకటి, ఆ తర్వాత మా మండలానికి కనెక్టివిటీ రోడ్స్, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసెస్, హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ కూడా మాకు నిర్మించి మాకు ఎవరైతే సహాయం చేస్తారో ఆ పార్టీకి ఎల్లవేళలా మేము తోడుంటాము, వాళ్ళతో వాళ్ళతోనే మేము ఉంటామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము హామీ ఇస్తున్నాము. ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.